Welcome to my channel. ఇక ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో ఆనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ముందుగా స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే అయితే స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు చూసుకుంటే 2 లక్షల వరకు అయితే స్టాక్ వచ్చిందన్న. నిన్న చూసుకుంటే 80,000 క్రేట్లు వచ్చాయి. ఈరోజు 2 లక్షల క్రేట్లు అయితే స్టాక్ వచ్చి భారీగా పెరిగింది. ఇక ధరలు చూసుకుంటే సూపర్ టాప్లను 600 నుంచి 650 రూపాయల వరకు ప్రతి మండీలోనూ అక్కడక్కడ ఒక మండీలో 600, ఒక మండీలో 620, 630, 640, 650 ఇలా సూపర్ టాప్లు అయితే ప్రతి మండీలోనూ 600 పైన టాప్ రేట్లు పడుతున్నాయి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 300 నుంచి 550 రూపాయల వరకు అయితే యావరేజ్ ఉంది. ఈ క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే క్వాలిటీలు పలుకుతున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే వేసారు. ఈ మిక్సింగ్లు, పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే 50 రూపాయల నుంచి 250, 260 రూపాయల వరకు అయితే మిక్సింగ్లు, పొడికాయలు అయితే వేయడం జరిగింది. ఇంకా ఏమైనా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఇప్పటివరకు అయితే 650 రూపాయలు super top. Quality number 1 ఐటాలు ఉంటే 400 నుంచి 550. యావరేజ్ మార్కెట్ అంతా 300 పైన ఉందన్న. 300 నుంచి 550 రూపాయల వరకు అయితే పలుకుతుందన్న. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.